జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తోట సుధీర్ గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం. జై జనసేన.
M P M P.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజుకి పదిహేను రోజులుగా కా కాకినాడ ద్వారకా నగరం యందు పరి సమస్య మీది పరిష్కారం మాది అనే పవన్ కళ్యాణ్ గారి సూచనలతో మేము నలభై నాలుగో వార్డులో మేము తిరగడం జరుగుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆయన ఈవేళ ఒక స్టేట్ నాయకుడు కాదు, ఆయన ఒక జాతీయ నాయకుడు. ఆయనకున్న భావాలని ఏ రాజకీయ నాయకుడు అంచనా వేయలేకపోతున్నాడు. ఆయన్ని పట్టుకుని నరేంద్ర మోడీ గారు ఆయన అంచనా వేయలేకపోతున్నారు. ఆయన యొక్క నీతి, నిజాయితీ, నిబద్ధత మనకు తెలియంది కాదు. ఈవేళ ఆయన పార్వతీపురం మన్యం జిల్లాలో ఎప్పుడో డెబ్బై సంవత్సరాల క్రితం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వేయని రోడ్లను కూడా ఈవేళ వేశారు. పిఠాపురంలో కూడా ఒక లక్ష కోట్ల రూపాయలతో ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి పనులు చేపట్టడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా సస్యశ్యామలమై ఈ కూటమి గవర్నమెంట్ వైపు మొత్తం దేశ ప్రజలందరూ చూసేలా చేస్తున్నాడు. అందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన కాకినాడ జిల్లా ఎంపీ అయినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఎన్నో రకాల నిధులు తీసుకొచ్చి మన కాకినాడ సిటీనే కాకుండా యావత్ ఏడు నియోజకవర్గాలని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు. ఆ ఎంపీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే టౌన్కి వచ్చేటప్పటికి మన సిటీ ఎమ్మెల్యే మన వనమాడి కొండబాబు గారి సూచనలతో మేము ముందుకు వెళ్ళడం, ఈ కూటమి ప్రభుత్వంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రెండవది మన Kakinada town president, Janasena town president అయినటువంటి పౌర సరఫరాల చైర్మన్ తోట సుధీర్ గారు ఆయన సూచన మేరకు సమస్య మీది పరిష్కారం మాది అనే ప్రోగ్రాం మేము డిజైన్ చేసుకుని కాకినాడ నలభై నాలుగో వార్డు ద్వారకా నగర్లో ఈ రోజుకి పదిహేను రోజుల నుంచి నిర్విరామంగా తిరుగుతూ మేము ప్రతి మనిషి సమస్యను తెలుసుకుంటూ సమస్యల్ని అక్కడికక్కడే ఒక పావు గంట సేపులో మేము పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ఒక పావు గంటలో అవ్వండి, ఒక రోజులోనే ప్రతి పరిష్కారాన్ని కూడా ముందుకు చూ దిశానిర్దేశం చేస్తూ మేము ముందుకు వెళ్తున్నాం. ఆ సూచనల మేరకు మాకు రెండు వేల మాకు ముఖ్యంగా ఈ వార్డులో మేమేమి పదవులను ఆశించి కానీ దేని గురించి రాజకీయాలను ఆశించి కానీ మేము తిరగట్లేదు. మేము పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎంఏ ధ్యేయంగా మేము మొదలుపెట్టాం. అది ఈ వార్డు నుంచి మొదలై కాకినాడ కాకినాడ సిటీ, కాకినాడ మా కాకినాడ మండలం, అలాగే కాకినాడ నియోజకవర్గం, అలాగే మొత్తం ఏడు నియోజకవర్గాలు, అలాగే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆయన వైపు ఇలా చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలనే కృతనిశ్చయంతో ఈ యొక్క ప్రోగ్రాం మేము డిజైన్ చేసుకుని సెట్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. మాకు సహకరించినటువంటి మా తోటి నలభై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ అగ్రహారపు సతీష్ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ శ్రీ మోనాకుమారి గారికి, శ్రీ జనరల్ సెక్రటరీ అయినటువంటి నా పేరు గరగా శ్రీనివాసరావు, నాకు మా ఇంకా మిగతా మా మా టీం కార్య కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు వెన్నంటి ఉండి ఈ వార్డులో కూటమి సభ్యులు తెలుగుదేశం, బీజేపీ అలాగే జనసేన సభ్యులందరూ కూడా మాకు ఎన్నటువంటి మాకు ఎన్నంటి ఉండి మమ్ మాకు డిజైన్ చేస్తూ ప్రోగ్రామ్ని మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన,
సచివాలయం సచివాలయం సిబ్బంది సచివాలయం సిబ్బంది సచివాలయం సిబ్బంది.
ఈ ప్రోగ్రాంకి తోడ్పడిన సచివాలయం స్టాఫ్కి మేము ఏదైనా ఒక ప్రోగ్రాం మొదలుపెట్టిన వెంటనే వాళ్ళు ఎంతో చక్కగా తోడ్పడుతున్నారు. మాకు ఒక ఫోన్ కాల్ చేస్తే కూడా వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. మేము చెప్పినా చెప్పకపోయినా అక్కడికి ఏ ఎవరు వెళ్ళినా సరే చక్కగా చేసి పంపిస్తున్నారు వాళ్ళ వర్క్ అది కూడాను. ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు. తెలుగుదేశం ఇన్ఛార్జీలు కానీ వాళ్ళ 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 సైడ్ నుంచి మాకు వచ్చి సపోర్ట్ కానీ, నాయకుల నుంచి సపోర్ట్ కానీ చక్కగా ఉంది మా వార్డులో అయితే. మేము చక్కగా అందరం కలిపి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చే చేసాము, చేస్తాం కూడాని. ఇలాగే అన్ని వార్డుల వాళ్ళు కూడా ఇట్లా ముందుకు వెళ్ళగలిగితే కనుక ప్రతి ఒక్కరి సమస్యలు కూడా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. ఎదర పెద్ద పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్ళి దాన్ని సాల్వ్ చేయగలుగుతాము. చేయలేని చిన్న చిన్నవి చేసి ఉంటే మేము చేసేస్తున్నాం. చేయలేనివి ఏమన్నా ఉంటే కనుక పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మేము సాల్వ్ చేయించి ముందుకు తీసుకెళ్తున్నామని మేము కోరుకుంటున్నాను. జై జనసేన.
జై జనసేన.